Hello friends, welcome to my channel Rachana Sri Creations. ఈరోజు వీడియోలో తెలుగు భాష దినోత్సవం గురించి ఒక ఐదు వాక్యాలలో చూద్దాం. తెలుగు కవి, స్వాతంత్ర సమరయోధుడైన గిడుగు వెంకటరామమూర్తి గారి జయంతిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటారు. తెలుగు భాషను మన భారతదేశంలో ఆంధ్ర, తెలంగాణలో ఎక్కువగా మాట్లాడతారు. ఏ ప్రాంతం వారికైనా ఆ ప్రాంతంలో మాట్లాడే భాషే మాతృభాష. మన మనకు మాతృభాష తెలుగు. తెలుగు భాష గొప్పతనం ఎంత చెప్పినా తక్కువే. ప్రపంచంలో ఎక్కువ వర్ణమాల కలిగిన భాష కూడా తెలుగు భాష. మన శ్రీకృష్ణదేవరాయలు వారు తెలుగు భాషల యందు దేశ భాషల యందు తెలుగు లెస్స అన్నారు. అంటే మన దేశంలో ఎన్ని భాషలు ఉన్నా సరే తెలుగు భాషతో ఎవరు పోటీ పడలేరు అని అర్థం. ఆగస్ట్ ఇరవై తొమ్మిదవ తేదీన తెలుగు భాషా దినోత్సవం అనేది జరుపుకుంటున్నారండి. ప్రతి స్కూళ్ళల్లో కూడా ఈ తెలుగు భాషా దినోత్సవం అనేది చేస్తుంటారు. తెలుగు భాష గురించి మన పిల్లలకి అందరికీ బాగా చెప్పండి. Thank you for watching.